భరతభూమి బంధము మనిషికదే మకుటము, మరచిన మనిషికదే శాపము, మరచిన మనిషికదే శాపము.
అమ్మ కన్నా మిన్న ఎవరూ లేరు. ఆటలన్నీ పాటలై అమ్మ చెప్పే తీర్పు, ఒగ్గుపట్టి ముద్దాడే ప్రేమ జోరు, మోకాళ్ల సందులో కూర్చోబెట్టి ఒళ్ళంతా నూనె రాసి బోర్లాడి హేడిస్తే నలుగుపెట్టి నీళ్లు పోసి కుదుపులన్నీ అలరిస్తూ సాంబ్రాణి పట్టి చూపి నుదుట చుక్క ఉంచి లాలిపాడి జోకొట్టి ఒకింత సేద తీరి కడుపు నిండా పాలు పట్టి.
కొంతకాలం తర్వాత
అమ్మ చెప్పిన కథల్లో హీరోగా భావిస్తూ స్ఫూర్తి నొంది చెంగు చెంగున గంతులేస్తూ గడిచింది బాల్యం. ఉత్తీర్ణతకు ప్రతీకగా నిలిచింది అమ్మ. అమ్మే అమ్మ ఆలంబన అవ్యాజ కరుణే సంకల్పశక్తి అయి.
కొన్నేళ్ల తరువాత
కాలచక్ర భ్రమణంలో కాలుష్యాల వలయంలో మునిగి అనుభవాల రాపిళ్లు, మారిన వైఖరులు అతలాకుతలం చేసి సవాళ్లు, ఉద్వేగాలు కాఠిన్యాన్ని, కరకుతనాన్ని పెంచాయి. అలసత్వం, యావగింపు, చిరాకులు మనసులో వృద్ధి చెంది అభిమానం కుంటుపడిన గమ్యాలై కాలక్రమేణా మనోగత భావాలు మాయమై కఠినత్వపు ఛాయలే ప్రబలమై అమ్మ పట్ల అనేక అకారణాల నిందలే మోపి ధర్మం వీడనాడి అమ్మనే అవమానించజూస్తున్నావు. అందరికీ వరాల పరంపర అయి అందించిన అమ్మ ధర్మం తప్పని ప్రకృతి సత్యమని ఎన్నడు గ్రహిస్తావు? అమ్మ ఒద్దిక గాంభీర్యం అద్భుతం మరచితివా? ఇంతవాడివై చివరకు కుతర్కాలతో హేళన చేస్తూ రసహీనమైన పలకరింపులు, కురచ ప్రేమలతో అశక్తి, అసహనం నీలో ప్రవేశించి అమ్మను దూరం చేశావు. నీ వ్యాకులత కునారిల్లుతున్న నీలోని ఈ మార్పు ఇదే నీ జీవితంలో ఒక నిజమైన విషాదంగా మిగిలిపోగలదు. తస్మాత్ జాగ్రత్త.